సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఫెస్టివ్ వెడ్డింగ్ సెలెబిల్ సారి థర్టీ సైన్స్ తో కలెక్షన్ ఆహ్ ఏ టీవ్ పోతే మొత్తరా ఒరేయ్ అంకనా ఏమైంది నువ్వు ఊళ్ళో లేవా ఆహా మన నారాయణ కొడుకునే ఆ కాకిరాడ కనకమ్మ లేవు పోయింది దానికి ఆ బసోపంలో మేము వస్తాసట అందుకే పరశురామయ్య గారిని కలవడానికి వెళ్తున్నాం పరశురామయ్య బసోబంలో దెబ్బ కోడిపులు బరిలో దెబ్బ అయ్యారు కాపాడండి బాబు దొరగారు కాపాడండి బాబు మమ్మల్ని రక్షించండి అయ్యా కుటుంబానికి కాపాడు బాబు మిమ్మల్ని కాపాడడానికి నేను అక్కడికి రావాలా నువ్వే రారా ఇక్కడికి గేటు ముగి వస్తావేరా గుళ్ళం పెట్టి వస్తున్నావు తిరిగలవా తీసుకుంటరా తొత్తు కొడుక అయ్యా కాకినాడ కనుక నా కొడుకు లేపుకుపోయింది బాబు లేపుకుపోతే నన్నేం చేయమంటావు పోయి పోలీసులు చెప్పుకో చెప్పాం బాబు కానీ వాళ్ళు భయపడుతున్నారండి ఎవరికి అడుపు వెళ్ళి బాసపో ఆవిడకు అండగా ఉంది బాబు మీ వచ్చాం లాయర్ ఇక్కడే ఉన్నానండి ఉన్నావు కాబట్టి పిలుస్తున్నాను మనం వాళ్ళకు ఫోన్ చేయి ఈ గొడవలో మీరు తరలి మంచిది కాదు సార్ ఆడవాస మీకు పడదుగా ఆడవాళ్ళకి సంబంధించిన వ్యవహారాల్లో పరసరాయ గారు జోక్యం చేసుకుని మీకు తెలుసు కదా ఎందుకు వచ్చారు మా ఇంటి గడప తొక్కి పసవ పున్నమ్మని ఎవడు తిట్టినా పురాణంలా వింటాను దాన్ని దెబ్బతీయమని ఎవరడిగినా కురుక్షేత్రం చేసి తీరుతాను రే ఫోన్ తీసురా ఎప్పటి నుంచి ఆప్షన్స్ ఇంకో రెండు నెలలు ఉన్నాయండి బలరాముడు ఏంటి నాన్నగారు నువ్వు వెంటనే బయలుదేరి రావాలి అలాగే నాన్నగారు జితేంద్రియం బుద్ధిమతాం బుద్ధిమతరిష్టం వాతాత్మజం వానరయుధ కుఖ్యం శ్రీరామదూతం శిర్జానమ గంట కొట్టి నే దేవుడిని పిలుస్తుంటే అక్కడ గంట కొట్టి నన్ను పిలిచేదేమరా పని పట్టలేని మేధవా నేనేం చేస్తున్నాను రా బుజ్జి దేవుడికి నైవేద్యం పెడుతున్నాను రా బుజ్జి ఫోన్ మొగుతోంది కదా రా బుజ్జి క్యారేజ్ అక్కడ పెట్టి ఫోన్ వేస్తారా దాంట్లో నిన్ను రే నరసింహం ఫోన్ చూడరా నా కొడుకు చేశాడు రైట్ ఏం పెట్ట హలో మిమ్మల్ని పుట్టించడం ఎదవనా కూర్తుంది అబ్బో నాన్న అదే నాన్నగారా ఆ నాన్న రామకృష్ణ నేను పిలమంటాను నన్నుగారు అక్కర్లేదు వాణ్ణి తీసుకుని వెంటనే ఇక్కడికి రా అలాగే నా గారు పని క్లోజ్ ఎర్ర రాఫ్ మా నాన్నగారు గుర్తు గుర్తు పెట్టలేదు నువ్వా లేదండి గుర్తులే నిన్ను హలో లా కాలేజీ హాస్టల్ అయినా అవునండి కృష్ణమోహన్ పిలువ లైన్ లో ఎవరండి పిలుస్తాను ఎస్ కృష్ణమోహన్ హిర్ ఈ రోజు నువ్వు కాలేజీకి వెళ్ళలేదా వెళ్ళాను కాదు కదా వచ్చేసాను మళ్ళీ వెళ్తాను నచ్చేటో ఆ మాటలు కాదున మధ్యాహ్నం కాలేజీ రే కుంటి సాగులు చెప్పకు వెంటనే బయలుదేరి ఇంటికి రా ఎవరంతా ఒకేసారి పేదల గుడానికి వచ్చారు ఓహో అలాగా ఇది పేదల గుడివా ఏమయ్యా నారాయణ బసవ పూర్ణమ్మ గుండాలని చెప్పావు పాపం వీళ్ళంతా పేదోళ్ళు అంటున్నారు వెళ్ళు వెళ్ళి నీ కొడుకుని తెచ్చుకో అదంత సులభం కాదండి అతన్ని ఎలా తీసుకెళ్లాలో మాకు బాగా తెలుసు తీసుకెళ్ళలేకపోతే తన్ని తీసుకెళ్తాం ఇది చేపలు పట్టే చెయ్యి ఇది మిషన్ తిప్పే చెయ్యి రా 아하하하 <laughs> oh <-ha! 웃음> ఎవడ్రా నా మొగున్ని తీసుకెళ్లాలని వచ్చింది ఆడదాని అనుభవం తెలియని మీరంతా మగళ్ళ మీలో మగతనమే ఉంటే నా వంట మీరు చెయ్యండి చూద్దాం పెళ్లి కోసం చదువు నాపేసి వెళ్ళిపోతున్న ఓ స్టూడెంట్ కి వీడ్కోలు ఇవ్వడం నా సర్వీసులో ఇదే మొదటిసారి ఇంకో విషయం ఏమిటంటే హోమ్ మినిస్టర్ గారే మన జానకి భర్తగా రావటం నాకు చాలా ఆనందంగా ఉంది జానకిని మనసారా దీవిస్తూ వీడ్కోలు చెప్తున్నాను ఒకసారి ఇలా వస్తావా ఇది నా ట్రాన్స్ఫర్ రిక్విజేషన్ లెటర్ ఇది మీ ఆయనకిచ్చి ఈ కేసు రికమెండ్ చేయాలి నేనా అవును మంత్రి గారి భారీగా నువ్వు అడిగితే ఆయన నీ మాట కాదనరు నేను భర్త చెప్పి చూస్తాను తర్వాత మీ అదృష్టం జనకి వీలైతే ఫస్ట్ నేటి అడిగి చూడమ్మా మీ నానమ్మ గారికి నా నమస్కారాలని చెప్పు ఉంటాను వస్తానండి ఎవరే మళ్ళీ మహిళలు చేసింది అక్కడే లేవు నేను వాట్సాప్ పన్నీర్ తల్లిస్తాను చల్ పన్నీరు ఎవరాలు నా మనవరాలి పెళ్లికి పన్నీర్ తల్లించాను ఏమిట్రా చూపు ఇది బసవ పున్నమా అంతస్తు అంతస్తా అయితే భోజనాలు కూడా వాటిని వడ్డించమని చెప్పు మొత్తం తినేసి వచ్చిన వాళ్ళని తరిమి కొడతాయి అప్పుడు తెలుస్తుంది మన అంతస్తు పోరా పిచ్చి చల్లో పన్నీరు చల్లు పన్నీరు అనయా నువ్వు ఇంట్లో ఉండే అమ్మ చెత్త లాంటి పనికి పనులు చేస్తున్నావా నేనేం చేయనురా ఆ ఏనుగులకు బదులు పన్నీర్ జలమంటే నేనే జల్లుతా వద్దులే ఇక్కడే కూర్చొని కండలు పెంచుకో ఒరే భద్రం చచ్చిపోయిన నాన్నే అమ్మను సరిచేయలేక చచ్చిపోయాడు ఇక ఆమెకు పుట్టిన మనం ఎంతరా మీరేం కంగారు పడకండి రా ఆ ఏనుగులు తెచ్చేటప్పుడు వాటి చెవిలో కిలో దూది పెట్టించా అందుకే అమ్మ ఎంత అరిచినా వాటికి వినపట్టలేదు బ్రహ్మాండంగా ఉంది ఏనుగు చెవుల్లో కాదురా మీ అమ్మ చెవుల్లో పెట్టండి దూది సన్నాసులారా జానకి పెళ్లికి ఏనుగులు మందుకుంటూ సామానే కాదురా వారం రోజులు సంతర్పణ చేస్తాను ఈ దశాబ్దంలోనే కాదు ఈ శతాబ్దంలోనే ఈ జిల్లాలో మరెక్కడా ఇటువంటి పెళ్లి జరగలేదని జనం విడ్డూరంగా చెప్పుకునేలా చేస్తాను సాయం పడ్డానికి ఎవరు లేరా ఎందుకు ఒరేయ్ ఎవరు ఆకిందా రే గుట్లో పగించి అలా చూస్తారేమిటా లాయర్ గారికి సాయం చేయండి వియ్యలు వారు ఏదో పంపించినట్టున్నారు చూడండి అలా చూస్తారా సాయం పట్టండి చె మాట్లాడు గారు ఏమైంది బెల్లం మాట్లాడమే చెప్పు ఏం జరిగిందో చెప్పండి ఎలా చెప్పమంటారండి నోరు తెచ్చి చెప్ప ఈ పెళ్లి ఆగిపోయింది ఈ పెళ్లి ఎందుకు ఆగిపోయింది మంత్రి గారు భయపెట్టి పెళ్లి ఆపేశారు ఈ ఊళ్ళో బసవ పున్నమ్మ మనవరాలి పెళ్లి ఆపేంత ధైర్యం ఎవరికి ఏమిటండి ధైర్యం ఉంటే ఆ పరసర కాళ్ళు పట్టుకోండి ఈ పెళ్లి ఆపితే అతనే ఈ పెళ్లి జరిగితే పరసరామయ్య గారు మంత్రి గారికి ఇస్తానన్న మద్దతు ఉపసంహరించుకుంటానన్నారు అందుకు మంత్రి గారు భయపడిపోయి ఈ సంబంధం వద్దన్నారు

నా ఆస్తి ఎంత పర్వాలేదు కోర్టులకి కేసులకి నేను భయపడ్ను ఇంత పని చేసిన వాడి ప్రాణాలతో ఉంటాను వీలేదు మీకు ఏమైనా పిచ్చి పట్టిందా అవును పిచ్చే పట్టింది పిచ్చి ముదిర పరశురామైన చంపేస్తానని కోర్టులో చెప్పబో ఏమిటి అలా చూస్తాను వీళ్ళ తుపాకు రేయ్ నా దగ్గరికి ఎవరన్నా వచ్చారంటే చంపేస్తాను దగ్గరికి రావద్దు కాల్ చేస్తాను లాయరు ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారు ఈ దిక్కుమాల గొడవలు గ్రామంలో ఎప్పుడు పోతాయని దేవుణ్ణి మొక్కుంటున్నారండి ఆ బస ఊపునమ్మ కన్ను మూసేదాకా ఈ ఊరి జనానికి నిద్ర రానివ్వను సార్ మీ రెండు కుటుంబాల మధ్య గొడవ జరిగి ఇరవై ఏళ్ళైంది ఈ ఊరికి శాంతి మీకు విశ్రాంతి కావాలంటే ఇప్పటికైనా మీరు జరిగింది మర్చిపోవాలి మర్చిపోవాలా జరిగిందంతా నేను మర్చిపోవాలా దేనికయ్యా మర్చిపోవాలి ఎందుకయ్యా మర్చిపోవాలి నా లక్ష్మి నా ఇంటి మహాలక్ష్మి నా కళ్ళ ముందే చంపబడింది ఈ చేతుల్లోనే ప్రాణాలు విడిచింది దాన్ని నేను మర్చిపోవాలా నువ్వు ఇప్పుడన్నావే ఊరి జనానికి శాంతి కావాలని ఈ ఊర్లో ఎవరికి లేదే ఆ శాంతి అందరికీ ఉంది ఒక నా కుటుంబానికి తప్ప నాకు నలుగురు కొడుకులున్నా ఎవరికీ ఎందుకు పెళ్లిళ్ళు కాలేదు ఈ ఇంటి గడపకి పచ్చడి తోరణాలు కట్టి ఎన్నాలైంది ఇక్కడ పెళ్ళిళ్ళు లేవు సీమంతాలు లేవు కాన్పులు లేవు నామకరణాలు లేవు అన్న ప్రాసన లేవు దేశమంతా ఒక రకమైన కరువు అయితే నా ఇంట్లో శుభకార్యాల కరువు ఇదంతా ఎవరి వల్ల ఆ బసవ పూర్ణమ్మ వల్ల ఆ సంగతి పరశురామయ్య ఎన్నటికీ మర్చిపోడు కానీ మీరు కూడా ఆవిడ భర్తను హత్య చేశారుగా అందుకు పద్నాలుగు ఏళ్ళు జైలు శిక్ష అనుభవించారు అంత శిక్ష వాళ్ళు అనుభవించాలి ఆ బసవపూర్ణమ్మ కుటుంబాన్ని సర్వనాశనం చెయ్యింది నా శవం భూమిది కాదయ్యా తీసేయరా విశాఖ దీనివల్ల ఒంటి మీద చెమట ఆరుతుందే గాని గుండెల్లో మంట చల్లారు మీ నాన్నగారు కాలం ఆ పరశురామయ్య ముందు ఎన్నడూ మేము తలదించలేదురా అతనికి ఎందులోనూ మేము తీసిపోలేదు అతనికి నలుగురు బిడ్డలుంటే మాకు నలుగురు బిడ్డలు ఉన్నారు అతని పెద్ద కొడుకు బలరాముడు అని పేరు పెడితే నా పెద్ద కొడుకు సాంబశివుడు అని పేరు పెట్టాను అతను రామకృష్ణ అని పేరు పెడితే నేను మల్లికార్జుడు పేరు పెట్టాను అతను నరసింహమూర్తి అంటే నేను చంద్రశేఖరుడు అన్నాను అతను కృష్ణమోహన్ అంటే నేను వీరభద్రుడు అన్నాను కానీ నాకు ఇప్పుడు అర్థమైంది పరశురామయ్య పుట్టింది మగాలని నాకు పుట్టింది నా కోపకులని ఎందుకయ్య ఆ కోపం మీ అమ్మ చెప్పింది నిజమేగా మీలాగే వాళ్ళు నలుగురు ఉన్నారు కానీ వాళ్ళని ఏమీ చేయలేకపోయారు ఎంచేత శక్తి లేక డబ్బు లేక బుర్ర లేక వాళ్ళ నలుగురు పరశురామయ్య చెప్పినట్టు వింటారు మీరు మీ అమ్మ చెప్పినట్టు వినరు మీకు మీ పెళ్ళాల మాట వేదం అలా గడ్డి పెట్టవయ్యా చూశారా పెళ్ళాల చెంగులు పట్టుకుని ఎలా వెళ్ళిపోతున్నారు అక్కడ ఉంది ఆడదాని యొక్క మహిమ అక్కడ ఒక్క ఆడది కూడా లేదు వాళ్లలో ఏ ఒక్కడికైనా ఆడదాని మీద ఆశ కలిగిస్తే చాలు ఇక ఎవరు ఏమి చేయనక్కర్లేదు అందుచేత వెంటనే ఇంట్లో ఒక పెళ్ళి అయ్యేటట్టు చూడండి అప్పుడు పరశురామయ్య కుటుంబానికి అది శక్కునవుతుంది ఏమంటారు సాంబర గారు నోరు మూసుకోవయ్యా ఇక్కడ పిల్ల పెళ్ళాగిపోయి మేమే ఏడుస్తుంటే ఆ పరసరావి కూడా పిల్లలు చూడాలా చాలా ఏమయ్యో నువ్వు నీ సలహా నువ్వు పిల్లకి పెళ్ళాకపోతే మళ్ళీ పంపిస్తుంది కాలేజీకి కాలేజీకి పంపాలో పంపకూడదో మాకు తెలుసు నేను చూసుకుంటాం అలాగే కాలేజీకి పంపిస్తాను వెయ్యండి చందాలేయండి ఎక్కువగా వేయండి బాబు చందా ఇంత ఎక్కువగా పోగైతే ఫంక్షన్ అంత ఘనంగా ఉంటుంది అమ్మా మీరు కూడా వేయండి అమ్మా వేయండి అమ్మా వేయండి చందా వేయండి రాబారతి జానకి మళ్ళీ మరి కాలేజీకి తిరిగి వస్తున్న శుభ సందర్భంగా పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేయబోతున్నాం ఖర్చులకు వస్తుంది వేయండి నేను ఇవ్వను ఇవ్వాలని మనసు లేదా లేక డబ్బు లేదా మనసు లేదా నీ మనసు నాకు ఎందుకు డబ్బు వేయి అరే రే వీరెవరు తొట్టి విధలా ఉన్నాడు వెయ్యండి రా నిండే దాకా వెయ్యండి తొట్టి విధవలరా అరే కృష్ణమోహన్ డబ్బా నిండిపోయి ఈ డబ్బుతో మళ్ళీ కాలేజీకి వస్తున్న జానకిరి ఘనంగా సత్కరిద్దాం జానికి తల తిరిగిపోయే ప్లాన్ ఒకటేశాను ఏమిటది